स्नेःकान्ताय कल्याणविधये निधयेत्तिनां श्रीवेङ्कटनिवासाय श्रीनिवासाय मङ्गळं मङ्गलाशासनपरे मथाचार्यपुरोगमै सर्वैश्च पूर्वैराचार्यै सत्कृता श्री मङ्गलं श्रीबहाद्री श्रीलक्ष्मी भिङ्गाष्टमी उदय श्रीवार प्रांगण में महाद्वर में उोपाल श्रीवार उभयदार आलय अधिकार स्वामारी पंचावृताभिषेक पुण्यावात महानैवेद्य सहस पूजा कार्यक्रम मुग्चि तिगे श्रीवार सर శ్రీవారి పాత్ర చేసి సాయంకాలం ఆరున్నర ఏడు గంటలకు స్వామివారి నివేదన అయిన పూర్తి అయిన తర్వాత వేణుగోపాల స్వామివారి విజయాలోచనం సాయంకాలం ఏడున్నర ఎనిమిదిన్నర బుయాలలోచన చేసి తిరిగి స్వామివారిని శ్రీవోత్సవం చేసి పూర్తిగా ఇవాళ నవమి సోమవారం ఉదయం శ్రీవారి పూజా సేవా కార్యక్రమాలు ప్రారంభించి సాయంకాలం శ్రీవారి వసంత వల్లభ స్వామి ఉభయనాంచారు శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు సాయంకాలం మంటపోత్సవంలో వేంచేపు చేసి స్వామివారి వేణుగోపాల్ అలంకారం చేసి అవమాన సేవ విశేషమైన పుష్ప అలంకరణతో శ్రీవారి తుర్వీధులతో స్వామివారి గుట్లోత్సవం చేయడానికి స్వామివారి మహాప్రాచారము మహామంగళ చేసుకొని మహాభావిని పుట్టి మంటపమున స్వామివారిని వేంచేపు చేసి పుట్టి కొట్టిన తర్వాత మా వారి మహా నైవేద్యం తిరువీధులు ఉత్సవం చేసిన తర్వాత తిరువీధులు భక్తులందరూ కూడా మా వారి నుంచి భారత నుంచి విజా కార్యక్రమాలు త్రివీధులు వారికి ఆచారో చేసుకోవచ్చు తర్వాత ఇక్కడ వేణుగోపాల స్వామి మహాద్వారంలో ఉండే వినాయకుడు వేణుగోపాలస్వామివారి స్వామి శ్రీవారి పఠభోక్షంలో నేను చెప్పి చేసి తిరిగి లోపల బాల్యంలో చేసి చేసి శ్రీవారి సేవా చేయడం కృష్ణోత్సవం కుక్రోత్సవం ఇదంతా కూడా భక్తులందరూ కూడా శ్రీవారి దర్శించి ఇప్పుడు గెలికించి శ్రీవారి భక్తుల కంటే విశ్వస్తున్నాం